నా పేరు శ్రీరామ సూర్యం. నేను రాముడి మీద పాడుతున్నాను. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం రామ్ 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 జనన మరణ భేద క్లేశ విచ్ఛేద మంత్రం రామ్ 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 సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి నెల్ల పాలన చేసే పరంజ్యోతివే. జాగునిక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్య. జాగునిక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్య. తెలియతరమా పలుకవశమా నీదు మహిమా రామ. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్. రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదం, రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిని చేసే నీ నామము. నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు చరణం పాపహరణం మాకు శరణం రాఘవ. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ. రఘురాం రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్. రఘురాం రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్ జయ రామ్ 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 జయ రామ్.